విద్యార్థుల తల్లిదండ్రులను ఫీజుల పేరుతో ప్రైవేటు విద్యాసంస్థలు దోపిడీ చేస్తున్నాయని పీడీఎస్యూ మాజీ రాష్ట్ర నాయకులు కరవది భాస్కర్ తెలిపారు. పాఠశాలలు తీస్తున్నారంటే విద్యార్థుల కంటే తల్లిదండ్రులే భయపడే పరిస్థితి నెలకొనిందన్నారు. చదువు ఫీజులే కాకుండా బుక్స్, యూనిఫామ్, రవాణా, సాంస్కృతిక కార్యక్రమాలు, ఇతర అదనపు వసూళ్లకు పాల్పడుతున్నట్లు తెలిపారు. తమ పిల్లలకు మంచి చదువులతో పాటు ఉన్నత స్థితికి ఎదగాలన్న తల్లిదండ్రుల ఆశలను ప్రైవేటు విద్యా సంస్థలు క్యాష్ చేసుకుంటున్నట్లు తెలిపారు. విద్యా సంస్థల్లో సరైన మౌలిక సదుపాయాలు లేకపోయినా ఏ అధికారి తనిఖీలు ఉండడం లేదన్నారు. అధిక ఫీజులు వసూలు చేస్తున్నా పట్టించుకోవడం లేదని తెలిపారు. ఇప్పటికైనా విద్యాశాఖ అధికారులు, అధికార యంత్రాంగం దృష్టి సారించి ప్రైవేటు విద్యాసంస్థల దోపిడీని అరికట్టాలని ఆయన కోరారు. సమావేశంలో విద్యార్థి సంఘ నాయకులు ఆమంచి సుబ్బు, మహేంద్ర ఉన్నారు. కావలిలోని ప్రెస్ క్లబ్లో ఆయన మీడియాతో మాట్లాడారు.
నిన్నటి నుంచి ఈ విద్యా సంవత్సరానికి సంబంధించి స్కూల్స్ తీస్తూ ఉన్నారు. సహజంగా స్కూల్స్ తీసేటప్పుడు విద్యార్థులు కొద్దిగా కంగారు పడుతుంటారు. ఇన్ని రోజులు సెలవుల్లో ఉన్నాము, ఇప్పుడు ఎట్లా స్కూల్కి పోవాలని కొద్దిగా ఇబ్బందులు పడుతూ ఉంటారు. కానీ ఇప్పుడు పరిస్థితి మనం చూసినట్టయితే పిల్లల కంటే కూడా పిల్లల తల్లిదండ్రులు ఎక్కువ భయాందోళనకు గురవుతూ ఉన్నారు. ఎందుకనంటే రేపు స్కూల్లో మనం పోతే ఫీజులు ఏమాత్రంలో వాళ్ళు వసూలు చేస్తారో అనే ఒక భయంతో విద్యార్థుల తల్లిదండ్రులు తీవ్రమైనటువంటి భయాందోళనకు గురవుతూ ఉన్నారు. అక్కడ ఎంత మాత్రం ఫీజులు ఉంటాయో అని వారు తలుచుకుంటేనే విద్యార్థుల తల్లిదండ్రులు వాళ్ళ గుండె జారి గందరగోళం అవుతున్నటువంటి స్థితి ఉంది. అందుకని స్కూళ్ళల్లో, ముఖ్యంగా ప్రైవేట్ స్కూళ్ళల్లో ఫీజుల దోపిడీ అనేది విచ్చలవిడిగా కొనసాగుతూ ఉంది. ఫీజుల నియంత్రణ లేదు. అధికారులు చట్టాలు చేసినప్పటికి కూడా ఆ చట్టాలు ఎక్కడ అమలు కావడం లేదు. జిల్లా స్థాయి విద్యాశాఖ అధికారులు కానివ్వండి, నియోజకవర్గ స్థాయి విద్యాశాఖ అధికారులు కానివ్వండి, ఆర్డీఓ స్థాయి అధికారులు కానీ ఎవరు కూడా స్కూళ్ళలోకి వెళ్ళి పరిశీలించడం లేదు. ఎంత ఫీజులు వసూలు చేస్తున్నారో ఎవరికి తెలియనటువంటి స్థితి ఉంది. కానీ చట్టం ఏం చెప్తా ఉందంటే ఒక మండల పరిధిలో కానీ నియోజకవర్గ పరిధిలో కానీ ఫీజులు వసూలు చేయాలంటే ఆ స్కూల్ యొక్క యాజమాన్యము, ఆ స్కూల్లో ఉన్నటువంటి పేరెంట్స్, అక్కడ ఉన్నటువంటి ఎంఈఓ, డిఈఓ, ఆర్డీఓ వీళ్ళందరితో ఒక కమిటీ వేసి ఈ పరిధిలో ఎంత మాత్రం ఫీజులు ఉండాలి, ఇక్కడ ప్రజల యొక్క సగటు ఖర్చు ఎంత ఉంటా ఉందని చెప్పి అంచనా వేసి అక్కడ ఫీజులు నిర్ణయించాలి. ఆ నిర్ణయించినటువంటి ఫీజుల్ని వాళ్ళ నోటీస్ బోర్డులో డిస్ప్లే చేయాలి. కానీ మన కావలి నియోజకవర్గంలో చూస్తే ఏ ప్రైవేట్ స్కూళ్ళలో కూడా ఎంత మాత్రం ఫీజులు వసూలు చేస్తున్నారో ఎటువంటి డిస్ప్లే చేయడం లేదు, బోర్డుల మీద వేయడం లేదు. ఏ విద్యాశాఖ అధికారి కూడా అక్కడికి వెళ్ళి మీరు ఎందుకు ఇంత విచ్చలవిడిగా ఫీజులు వసూలు చేస్తున్నారు, ఇట్లా ఒక ఫీజులకు సంబంధించినటువంటి ఒక గవర్నింగ్ బాడీ ఉంది కదా, దాని ప్రకారం మీరు ఎందుకు వసూలు చేయట్లేదని అడగడం వల్ల దీనివల్ల ఏమవుతుందంటే మొత్తం విద్యార్థుల యొక్క తల్లిదండ్రులు ఫీజులు దోపిడీకి గురవుతూ ఉన్నారు. వాళ్ళు సంవత్సరం మొత్తం సేవింగ్స్ మొత్తం కూడా ఈ ఒక్క నెలలోనే స్కూళ్ళకి దారపోస్తున్నటువంటి స్థితి మనం చూస్తూ ఉన్నాం. అందుకని ఇప్పటికైనా సరే ప్రభుత్వ అధికారులు ప్రైవేట్ స్కూళ్ళ మీద దాడులు చేసి వాళ్ళు వసూలు చేస్తున్నటువంటి ఫీజు స్ట్రక్చర్ మీద చర్యలు తీసుకోవాలని చెప్పేసి మేము కోరుతాము. ఫీజులు వసూలు చేయడం ఒక ఎత్తు అయితే, దానికి రెట్టింపు బుక్స్ పేరుతోటి, నోట్ బుక్ల పేరుతోటి, అట్లనే డ్రెస్సుల పేరుతోటి, టైల పేరుతోటి, షూస్ పేరుతోటి ఫీజు కంటే అదనంగా వసూలు చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. చట్టం చాలా క్లియర్గా చెప్పింది, మీరు బుక్స్ పేరుతో కానీ, బ్యాగుల పేరుతో కానీ, బట్టల పేరుతో కానీ ఇట్లా ఫీజులు వసూలు చేయకూడదనే చట్టం ఉన్నప్పటికీ కూడా దాన్ని వ్యతిరేకించి, దాన్ని ఇగ్నోర్ చేసి ప్రైవేట్ స్కూల్లో విద్యార్థుల తల్లిదండ్రుల నుంచి ఈ రూపేణా డబ్బులు వసూలు చేస్తాము. ఇది కాకుండా ఇంకొక ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే, ఏ ఫెస్టివల్ వచ్చినా, అది వినాయక చవితి వచ్చినా, దసరా వచ్చినా, ఇంకోటి వచ్చినా, ప్రతి ఫెస్టివల్కు కూడా విద్యార్థి దగ్గర నుంచి 50 రూపాయల నుంచి 150 రూపాయలు వసూలు చేస్తున్నారు.
డాక్టర్ కృష్ణ కిషోర్ గారి ఆధ్వర్యంలో 33 సంవత్సరాలు విద్యా బోధనలో అనుభవం కలిగిన నిష్ణాతులైన అధ్యాపక బృందంతో ఒత్తిడి లేని విద్యను అందిస్తున్న విద్యా సంస్థ డాక్టర్ కిషోర్స్ రత్నం జూనియర్ కాలేజ్.
స్థాపించిన రెండవ సంవత్సరంలోనే జూనియర్ ఎంపీసీలో 470కు 466 మరియు జూనియర్ బైపీసీలో 440కు 434, సీనియర్ బైపీసీలో 1000కి 989 మరియు సీనియర్ ఎంపీసీలో 1000కి 987 మార్కులు సాధించిన ఏకైక విద్యా సంస్థ డాక్టర్ కిషోర్ రత్నం జూనియర్ కాలేజ్.
ఇంటర్ విద్యతో పాటు MPC, IIT advance, JEE main, EAPCET, EAPCET మరియు బైపీసీ నీట్లకు అత్యుత్తమ శిక్షణను అందిస్తున్న విద్యా సంస్థ డాక్టర్ కిషోర్స్ రత్నం జూనియర్ కాలేజ్. డిమార్ట్ ఎదురుగా, మాగుంట లేఅవుట్, నెల్లూరు. అడ్మిషన్లు జరుగుచున్నవి.
Hi Nellore, please subscribe to N3 TV.